Hello friends, welcome back to our channel DHEERU'S Kitchen and Vlogs. ఇవాళ మీకు సమ్మర్ స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. చాలా బాగుంటుంది ఈ రెసిపీ మాత్రం. మామిడికాయతో మనం మామూలుగా పప్పు, పులిహోర ఇలాంటివి రెడీ చేసుకుంటాము. ఇలా కొత్తగా మామిడికాయతో మెంతి ట్రై చేయండి. సేమ్ చింతకాయ మెంతి మనం ఎలా అయితే పెడతామో అంతకంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒంటికి ఈ సమ్మర్లో చాలా చలవ చేస్తుంది కూడా. ఇప్పుడు దాన్ని ఎలా తయారు చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాం. దానికోసం పచ్చి మామిడికాయలను నేనైతే ఒక రెండు తీసుకున్నాను. మీడియం సైజ్గా ఉన్నాయి. ఇవైతే నాకు చాలా పుల్లగా ఉన్నాయండి. మీద తొక్కనంతా పీలప్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ని వేసుకున్న తర్వాత ఆయిల్ కాస్త వేడెక్కాక జీలకర్ర ఆవాలు వేసి కాస్త వేగనివ్వాలి. ఆయిల్లో కాస్త జీలకర్ర ఆవాలు చిటపటలాడిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక అర నిమిషం పాటు పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనకు పచ్చిమిర్చిని కట్ చేసుకొని మధ్యలో చీలికలుగా చేసుకొని ఇలా వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పది పన్నెండు పచ్చిమిర్చిని అయితే మధ్యలోకి కట్ చేసి తీసుకున్నాను. ఆయిల్లో ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చి మామిడికాయ ముక్కలను పూర్తిగా యాడ్ చేసుకొని బాగా మగ్గనివ్వాలి. లో టు మీడియం ఫ్లేమ్లో మంటను అడ్జస్ట్ చేసుకుంటూ మనము ఈ ముక్కలను అయితే బాగా మగ్గనివ్వాలి. కాస్త పసుపును కూడా యాడ్ చేసుకోండి. మూత పెట్టడం వల్ల ఆవిరికి ముక్కలు అనేవి త్వరగా మగ్గుతాయి. లేదు మీకు మగ్గట్లేవు అనుకుంటే కాస్తని వాటర్ని యాడ్ చేసుకొని మగ్గించుకున్న మనకు మామిడికాయ ముక్కలు అనేవి త్వరగానే మగ్గిపోతాయి. ఒకవేళ మీకు మగ్గట్లేదు అంటే మాత్రం కొన్ని వాటర్ని యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీర కరివేపాకును కూడా యాడ్ చేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకోండి. పులుపుగా ఉంటుంది కాబట్టి మామిడికాయ పులుపుని బట్టి మనకు సాల్ట్ అనేది పడుతుంది. బాగా మరగనివ్వాలి వీటన్నింటిని కూడా. అది మరిగేలోపు మనము ఒక బౌల్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని యాడ్ చేసుకొని లమ్స్ లేకుండా వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు చూస్తున్నారు కదా, ఇలా మరుగుతున్నప్పుడు మామిడికాయ ముక్కలు చూడండి సాఫ్ట్గా మగ్గిపోయాయి కదా.
ఇలా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు మనము మామిడికాయ ముక్కలను అయితే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ శనగపిండి మిశ్రమాన్ని పూర్తిగా నెమ్మదిగా మంటను లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని పోసుకొని వెంటనే ఒక అర నిమిషం పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. లేదంటే ఉండలు అనేవి కడుతుంది, ఉండలు ఉండలుగా కడుతుంది. కాబట్టి ఒక అర నిమిషం పాటు బాగా మిక్స్ చేసుకోండి. మీకు కన్సిస్టెన్సీ మరీ చిక్కగా కావాలనుకుంటే వాటర్ని యాడ్ యాడ్ చేసుకోవద్దు. లేదు మాకు కొద్దిగా పల్చగానే ఉండాలి అంటే మాత్రం వాటర్ని యాడ్ చేసుకోండి ఇంకాస్త. ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడు కన్నా కాస్త చల్లగా అయిన తర్వాత మనకు కన్సిస్టెన్సీ అనేది చిక్కబడుతుంది. ఇందులో వేసే ఈ పొడి అనేది దీ మొత్తానికి టేస్ట్ ఇస్తుందండి. అది మెంతి పొడి అండి. జీలకర్ర మెంతులు వేయించి దాన్ని పొడి చేసి వేసానండి ఒక అర టీ స్పూన్ వరకు. ఈ పొడి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. మరొక రెసిపీతో మీ ముందుంటాను. Thank you for watching.